నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు నిర్వహించనున్నారు. ఇది ప్రవాసుల కోసం కాదు, కువైట్లో ఉన్న కుక్కలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కుక్కలను పట్టుకునేందుకు మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహించనున్నారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో కువైట్లోని పిల్లలు కానీ పెద్దలు కానీ మనుషులపైన మనం చూసుకుంటే దాడులకు దిగుతూ ఉన్నాయి. దీంతో అధికారులు కువైట్లో వీధి కుక్కలు ఉన్నాయని కువైటీ ప్రజల నుంచి పెద్ద ఎత్తున అయితే ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. కువైట్లో వీధి కుక్కల వ్యాప్తిని అరికట్టేందుకు Public Authority for Agriculture Affairs and Fish Resource ప్రపంచవ్యాప్తంగా ఆమోదించబడిన మానవీయ పద్ధతులను ఉపయోగించి కొత్త ఫీల్డ్ క్యాంపెయిన్ ప్రారంభించింది. వీధి కుక్కల ఉనికిని పరిమితం చేయడానికి, ముఖ్యంగా నివాస ప్రాంతాలలో కుక్క కాటు ప్రమాదాన్ని తగ్గించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే యొక్క తనిఖీలు విజయవంతం కావడానికి, అలాగే దాని యొక్క లక్ష్యాలు సాధించడానికి క్షేత్ర బృందాలతో కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఇద్దరి యొక్క సహకారం అవసరమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వీధి కుక్కల నియంత్రణ బృందాన్ని డైరెక్టుగా కాల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చని చెప్పి కువైట్లో వీధి కుక్కలను పరిమితం చేయడానికి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ అధికారులకు సమాచారం ఇవ్వాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.